Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జంపింగ్ నేతల స్థానాలపై Jagan master plan. Y S R Congress party ఎన్నికలలో ఓడిపోయిన దాదాపు ఆరు నెలల తరువాత ప్రభుత్వంపై పోరాట ప్రణాళికతో ఉద్యమాలకు సిద్ధమవుతోంది. ఇలాంటి సమయంలో ఆ పార్టీని మైండ్ గేమ్ ద్వారా దెబ్బ కొట్టడానికి, పార్టీ బలహీనపడుతున్నట్లుగా శ్రేణుల్లో ఒక అయోమయం సృష్టించడానికి తెలుగుదేశం తన వంతు ప్రయత్నాలు ప్రారంభించింది. అందులో భాగమే ఒకే రోజు ఇద్దరు నాయకులు పార్టీని వీడిపోవడం. విశాఖపట్నానికి చెందిన మాజీ మంత్రి avanthi srinivas, భీమవరం మాజీ ఎమ్మెల్యే grandhi srinivas ఇద్దరు కూడా ycpని వీడుతున్నట్లుగా ప్రకటించి జగన్ పోరాటాలకు మద్దతు లేదనే భావన వ్యాప్తి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అయితే వారి కుయుక్తులకు విరుగుడుగా తమ పోరాటాలు ఉండాలని ycp భావిస్తోంది. నాయకులు పార్టీని వీడి వెళ్లిన ఈ ప్రాంతాల్లోనే తమ ఉద్యమాలు, నిరసన పోరాటాలు మరింత గట్టిగా జరిగేలా చర్యలు తీసుకోవాలని జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ పార్టీ శ్రేణులను పురమాయించినట్లుగా తెలుస్తోంది. ఆ నాయకులు కీలకంగా ఉన్న ప్రాంతాలలో పోరాటాలని సక్సెస్ చేయడానికి స్పెషల్ ఫోకస్ పెట్టాలని జగన్ నిర్దేశించినట్టుగా తెలుస్తోంది. avanthi srinivas ఎటు చంద్రభజన చేయదలుచుకున్నారనే సంగతి ఆయన ప్రెస్ మీట్లోనే చాలా స్పష్టంగా అర్థమైపోయింది. దానికి తగినట్టుగానే ఆయన మాటలు ఉన్నాయి. పార్టీలు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి ఐదేళ్ల దాకా వేచి చూడాలని ఆయన పీరియడ్ ప్రకటిస్తున్నారు. ఆరు నెలలు పట్టించుకోకుండా వదిలేసి ఇన్నాళ్లుగా హామీలను పట్టించుకొని ప్రభుత్వ తీరును ప్రశ్నించినందుకు జగన్ను ఆయన తప్పుపడుతున్నారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడే పోరాట పథంలోకి, తద్వారా రైట్ ట్రాక్లోకి వచ్చారనేది ప్రజల భావన. ఆయన ఇన్నాళ్లు తనకు ప్రతిపక్ష నేత హోదా కోసం, తనకు సెక్యూరిటీ పెంపు కోసం కోర్టుల్లో కేసులు వేసుకుంటూ గడిపారు. ఇప్పుడు ప్రజల సమస్యల గురించి మాట్లాడుతున్నారు. ప్రభుత్వ వైఫల్యాలను నిలదీస్తూ పోరాటాలకు సిద్ధమవుతున్నారు. వచ్చే నెల నుంచి జిల్లాల్లో పర్యటించనున్న జగన్మోహన్ రెడ్డి ప్రతి కార్యకర్తకు సోషల్ మీడియా ఖాతాలు ఉండాలని, ఊర్లలో ఉండే సమస్యలను ఫోటో తీసి తమ తమ అకౌంట్లలో షేర్ చేయాలని సరైన దిశానిర్దేశం చేస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో పార్టీని వీడే వారి కుయుక్తులు ఒక చిన్న అవాంతరం లాంటివి. అందుకే పార్టీని వీడిపోయిన నాయకులు ఉండే ప్రాంతాలలో తమ పోరాటాలను మరింత గట్టిగా చేయాలని, అవకాశవాద నాయకులు వెళ్లినంత మాత్రాన పార్టీ కేడర్ దృఢంగానే ఉన్నదనే సంకేతాలు ప్రజల్లోకి పంపాలని ycp తలపోస్తోంది.